మాట దగ్గర ఈ ఎనిమిదో వచనం మీకు గుర్తు రావాలి. ప్రతి మాట దగ్గర, ప్రతి సందర్భం దగ్గర ఈ ఎనిమిదో వచనం మధ్య మధ్యలో మీరు చదవాలి. ఇప్పుడు చాలామందికి కొద్ది డౌట్ రావచ్చు, దావీదు పిరికివాడా, పారిపోతున్నాడు, ఆయనకి బలం లేదా, శక్తి లేదా, ధైర్యం లేదా, ఎందుకు కొడుకే కదా అబ్షాలోము, ఇప్పుడు రాజ్యం ఆయనకి ఇవ్వచ్చు కదా, ఆయన అదే కదా కోరుకొని తండ్రి మీద తిరుగుబాటు చేశాడని కొంతమంది అనుకోవచ్చు. అనుకోవటంలో తప్పుందా? తప్పులేదు. ఈ పారిపోవటం ఏంటి అసలే? అవమానం కదా. అందరికి కూడా అనుమానం, అవమానంతో పాటు అనుమానం, పాప అనుమానంతో పాటు అవమానం. చూడండి, ఇక్కడ మనం యోనా గ్రంథం ఒక్కసారి చూద్దాం. యోనా గ్రంథం చూడండి, రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం. యోనా గ్రంథము రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని, తొమ్మిదవ వాక్యాన్ని చదవండి. యోనా రానంటుందా? చదవండి.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించి
కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను నేను నీకు బలులను అర్పిస్తాను,
నేను నీకు బలులు నర్పింతును, నేను మ్రొక్కుకొనిన మ్రొక్కుబళ్లను చెల్లింపక మానను, యెహోవా యొద్దనే రక్షణ దొరుకును అని ప్రార్థించెను.
మానను. హల్లెలూయా, హల్లెలూయా. అందరు చెప్పలేదని అంటున్నా. హల్లెలూయా. అందరూ అందరూ చెప్పాలి, ఓకేనా? నేను బలులు అర్పిస్తాను, నా మొక్కుబళ్ళు తీర్చుకుంటాను. ఎందుకు? రక్షణ ఆయన వలన కలుగుతుంది. అది ఆయనే రక్షణ, ఆయన వలననే రక్షణ కలుగుతుంది, ఆయన వల్ల విడుదల కలుగుతుంది, ఆయనే దారి చూపించేవాడు. ఇది నమ్మకే చాలాసార్లు మనము ఇంకా క్రైస్తవ జీవితంలో ఎల్కేజీలోనే యూకేజీలోనే కొనసాగుతున్నాం. రక్షణ ఇది చాలా ప్రాముఖ్యమైనది. ఎప్పుడైతే ఈ ఎనిమిదో వచనము లేక యోనా రెండు తొమ్మిదో వచనం మనం నమ్మగలమో, విశ్వసించగలమో, లేక ఆ వాగ్దానమును మనము విశ్వసించగలమో, తీసుకోగలమో, మనము కొంత భయము నుండి మనం విడుదల పొందడానికి, దేవుడు మనకు తన రక్షణను అనుగ్రహిస్తాడు. అంతేకాకుండా ఈ కుమారుడు విషయంలో, తండ్రి విషయంలో మనం చూస్తే పారిపోయే పరిస్థితులు లాంటివి, లేక దూరముగా వెళ్ళే సందర్భాలు, దూరంగా వెళ్ళిపోయే పరిస్థితులు మనకి నీకు మనకి కలిగినప్పటికీ రక్షణ యెహోవాది అంటే రక్షణ నీకు ఆయన ఇస్తాడు కాబట్టి రక్షణ నీదవుతుంది. ఆయన రక్షించేవాడు. ఇప్పుడు దావీదు గారు పారిపోతున్నాడు, రండి వెళ్ళిపోదాం, మీదపడి చంపేసేటట్టున్నాడు అని మొదటి సమూయేలు గ్రంథంలో మాట్లాడతాడు కదా, పద్దెనిమిదవ అధ్యాయంలో. ఆ చరిత్ర మనకు తెలుసు. అంటే టూకీగా మనం అలా మాట్లాడుకో జ్ఞాపకం చేసుకుంటున్నాం. గొలియాతుని ఎవరు చంపారు? ఇంకేం చేశాడు ఆయన చెప్పండి? సింహం, ఎలుగుబంటు, మరి పారిపోతున్నాడు ఏంటి అమ్మా? అంతకంటే కొడుకు ఏమన్నా ఇదా? మరి ఏంటి? ఎలుగుబంటి, సింహం, తర్వాత ఫిలిష్తీయుడైన గొలియాతు. కేవలం గుర్తుపెట్టుకోండి, ఏంటి రక్షణ అన్నాడు? కొడుకును ప్రేమిస్తున్నాడు, అందుకే దూరంగా వదిలిపోతున్నాడు. కొడుకు మీద అతనుకున్న ప్రేమ కొడుకుకి ముఖము చాటేస్తున్నాడు. అది తండ్రి ప్రేమ. ఇక్కడ యేసుక్రీస్తు మనకు జ్ఞాపకం రావాలి. యేసుక్రీస్తుకి ఈయన సాదృశ్యముగా కనిపిస్తున్నాడు. ఇప్పుడు ఎక్కువగా మనం పాత నిబంధన చదవడానికి ఇష్టపడము, కొత్త నిబంధన చదవడానికి ఇష్టపడతాం. కొత్త నిబంధన వెలుగుల్లో పాత నిబంధన మనం తప్పకుండా చదవాలి. ఈ పాత నిబంధన అంతా కూడా యేసుక్రీస్తు గురించి ఎక్కువ సందర్భాల్లో చెప్పబడినది నెరవేర్పు కొత్త నిబంధనలో. అంటే నిబంధన నిబంధనే, నిబంధన పాతది, నిబంధన కొత్తది, అంతే. కొత్త పాత తీసేస్తే నిబంధన నిబంధన చేసుకున్నాడు. ఇక్కడ చూడండి, ఆయన ఎంత ప్రేమిస్తున్నాడు కుమారుణ్ణి. పోనీ ఆయన ఈయనకేమైనా రాజ్యం మీద ఏమన్నా ఆశ ఉందా? గొర్రెలు కాచుకునేవాడు, కాపరి. అంత ఆతృత ఉందా? అంత ఆశ ఉందా? లేదు. దేవుడే పిలిచాడు, దేవుడే అవకాశం ఆయనకి అనుగ్రహించాడు. నా ఇష్టానుసారమైన కుమారుడు అన్నాడు.
అతడు ఇంకా కొద్దిగా మీకు ఇంకా కొద్దిగా మనం లేక జ్ఞాపకం చేసుకోవడానికి రెండవ సమూయేలు గ్రంథం చూద్దాం. పదిహేనవ అధ్యాయము పదమూడవ వచనం. రెండవ సమూయేలు గ్రంథము పదిహేనవ అధ్యాయము చదువుతారా? పదమూడవ వచనం.
ఇశ్రాయేలీలు అబ్షాలోము పక్షమును వహించిరని దావీదునకు వర్తమానం రాగా,
వర్తమానము మళ్ళీ చదవమ్మా మాట, అందరూ వినండి, మీరు బైబిల్ తీయడానికి ప్రయత్నం చేయొద్దు.
ఇశ్రాయేలీలు
ఇస్రాయేలీలు వచ్చేవారి నుంచి వాక్యం కూడా వస్తుంది అక్కడ, మీరు బైబిల్ తీయద్దు.
అబ్షాలోము పక్షము
ఇటు కూడా ఇటు కూడా టీవీ వస్తుంది. అంటే మూడు ఎం మూడు ఈఎంఐలు ఉన్నాయి అవి. అది అయితే మళ్ళీ ఇంకోటి తీసుకోవచ్చు. ఇంకోటి వస్తే మీకు డైరెక్ట్గా మీరు అటు చూడొచ్చు, మీ మెడకి క్షేమం. ఈ డైరెక్ట్ వాళ్ళు నన్ను చూడొచ్చు, ఆ డైరెక్ట్ వాళ్ళు అటు చూడొచ్చు. ఎందుకంటే మనది వెడల్పు ఎక్కువ అనమాట, వెడల్పు ఎక్కువ కదా, అందుగురించి కరెక్ట్గా మీరు అక్కడ చూడొచ్చు. ఒకటి మూడు నెలల లోపే ఎవరన్నా స్పాన్సర్ చేస్తే రేపొద్దున బిగించేస్తాం, నా ద్వారా అయితే మూడు నెలలు ఆగాలి. ఓకే, ఇటువైపు ఇటువైపు నన్ను చూడండి. పద్దాకి జరుపుకోవటం, లైటింగ్ నల్లగా రావటం, ఇవన్నీ జరుగుతున్నాయి అనమాట. ఓకేనా? బాగుందా అక్కడ వెదర్స్? బాగుందిగా మీకు? బాగుందిగా? కానీ దాని ఇంకా చూడటం అప్పుడు నన్ను కూడా చూస్తూ ఉండండి, నిద్రపోతూ ఉంటాను. మళ్ళీ చదవండి, స్టార్ట్ చేయండి.
ఇస్రాయేలీలు అబ్షాలోము పక్షము
ఇస్రాయేలీలు అబ్షాలోము పక్షముగా వహించిరని దావీదునకు వర్తమానం అందింది.
వహి వహించిరని దావీదునకు వర్తమానము రాగా, దావీదు యెరూషలేమునందున్న తన సేవకులందరికీ ఈలాగు ఆజ్ఞ ఇచ్చెను, అబ్షాలోము చేతి నుండి చేతిలో నుండి మనము తప్పించుకొని రక్షణ నొందలేము, మనము పారిపోదము రండి.
దావీదు అందరికీ ఆజ్ఞాపించాడు, మనము తప్పించుకొని పారిపోదాం రండి అన్నాడు.
అతడు హఠాత్తున వచ్చి
అక్కడ చూడండి, పట్నంలో అప్పుడు నెమ్మది ఉందా అంటే నెమ్మదే ఉంది, శత్రువుల భయం లేదు, ప్రశాంతంగా ఉంది. కానీ వ్యతిరేకత ఎక్కడ స్టార్ట్ అయింది? ఇంట్లో స్టార్ట్ అయింది. పట్టణం నెమ్మదిగా ఉంది, శత్రు భయం లేదు, అంతా పీస్ఫుల్గా ఉంది. కానీ తిరుగుబాటు ఎక్కడ స్టార్ట్ అయింది? కుటుంబంలోనే. మళ్ళీ ఇప్పుడు చదవండి, మీకు అర్థమైద్ది.
అతడు హఠాత్తుగా వచ్చి మనల్ని పట్టుకొనకను
హఠాత్తుగా వచ్చి, అతడంటే కొడుకు, హఠాత్తుగా వచ్చి మనల్ని పట్టుకోకుండా,
మనల్ని పట్టుకొనకను మనకును మనకు కీడు చేయకను
మనకి కొడుకు వలన కీడు జరిగింది అనే మాట రాకుండా,
పట్టణమును కత్తివాత హతము చేయకను ఉండునట్లు
ఆ కత్తి చేత పట్టణంలో ఉన్న వాళ్ళని చంపేయకుండా ఉండినట్లు మనమే పారిపోదాం.
ఉండునట్లు మనము త్వరగా వెళ్ళిపోదము రండి.
మనమే ముఖం చాటేద్దాం, మనమే దూరంగా వెళ్ళిపోదాం. ఏంటండి ఇవన్నీ మాటలు? ఏమైనా మీకు అర్థమవుతుందా? అర్థం చేసుకుంటే అర్థమైద్ది, అర్థం చేసుకోకపోతే అర్థం కాదు. మనం ఎనిమిదవ సారీ మూడవ కీర్తనలో నుండి ఎక్కడికి వెళ్ళాం? రెండవ సమూయేలు గ్రంథంలోనికి వెళ్ళాం. సింపుల్, తండ్రి కొడుకులు మధ్య జరుగుతుంది అంతే, ఏం లేదు. అంటే ఎందుకు అతడు పారిపోతున్నాడు అనేది కొద్దిగా అనుమానం వస్తుంది కాబట్టి క్షేమము, కొడుకు క్షేమం కొరకు వెళ్ళిపోతున్నాడు. ఎంత ప్రేమ! దానికంటే యేసుక్రీస్తు మీరు జ్ఞాపకం చేసుకోవాలని చెప్తున్నాను. ఎంత ప్రేమ, ఎంత జాలి. కొడుకు బ్రతకాలంతే చాలు, కొడుకు క్షేమంగా ఉండాలి. పట్టణం క్షేమంగా ఉంది, శత్రుభయాలు లేవు. అంటే ఇక్కడ గమనించాలి, అపవాది అనేవాడు ఎక్కడ వాడు ప్రవేశిస్తాడో, ఎలాగైనా ఎవరిని ఎలా దర్శిస్తాడో ఇక్కడ అర్థం చేసుకోవాలి. కుటుంబములో ఉన్న, ఇంటిలో ఉన్న తన కొడుకే తిరుగుబాటు చేశాడు. అందుకు ఆయన చెప్తున్నాడు, రండి కొడుకు మన మీద పడకుండా వెళ్ళిపోదాం. ఆయనకేంటి అసలు అబ్షాలోము గొడవ ఏంటి? మరి అలా బీసుపోతే ఏం బాగాలేదమ్మా. ఏంటి? అధికార దాహం, అధికార దాహం, అధికార దాహము కోసం అంటే ఆ సింహాసనమును ఆశ్రయించాలనుకున్నాడు, లేక ఆ పదవి కావాలనుకున్నాడు, తిరుగుబాటు ప్రారంభించాడు. ఇప్పుడు గొలియాతు ఫిలిస్తీయుడే కదా గొలియాతు. కొలత మీకు తెలుసుగా, మీరు సండే స్కూల్ నుంచి వచ్చారుగా. ఆయన హైట్ కొలత ఎంత? ఎన్ని మూరలు, ఎన్ని జాన్లు, ఎన్ని అడుగులు? అలాంటివి అన్న కొద్ది గుర్తుంచుకోవచ్చు కదా. ఏదో ఉందిగా లెక్క, ఆరు మూరల. టీచర్స్ స్టూడెంట్స్ మర్చిపోయారు. అంటే అంత ఆజానుభావుణ్ణి ఆయన వాడిన ఆయుధం ఒడిసెల రాయి. యుద్ధము యెహోవాదే అని చంపగలిగాడే. ఆఫ్టర్ తన కొడుకు విషయంలో ఎందుకు అతను ఇంత దూరం అయిపోతున్నాడు అంటే, పెంచి కన్నినటువంటి తన కుమారుడు నుండి ఎందుకు దూరం అవుతున్నాడు?
ఎందుకు తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాడు? ఇక్కడ చక్కగా మనం అర్థం చేసుకోవాలి. తండ్రి ప్రేమను మనం సరిగ్గా అర్థం చేసుకోలేం. నా కొడుకు క్షేమంగా ఉండాలి, నా కొడుకు బ్రతకాలి, నా కొడుకు వలన నాకు ఇలా జరిగింది అనుకోవడానికి వీలు లేదు. ఇంకా మీకు ఇంకొద్దిగా అర్థం అవడానికి దేవుడు పడుతున్న బాధ, దేవుడు అనడం మాట కంటే మీకు ఇంకా లవ్లీగా ఉండే మాట తండ్రి పడుతున్న బాధ. యెషయా గ్రంథం మొదటి అధ్యాయము, యెషయా గ్రంథము, యెషయా ప్రవక్త రాసినటువంటి యెషయా గ్రంథము మొదటి అధ్యాయము. ఓకే, అమ్మలేదులే. ఆ రెండవ వచనం,
యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశమా ఆలకించు,
యెహోవా మాట్లాడుచున్నాడు, తండ్రి మాట్లాడుతున్నాడు అనుకొని చదువుకోవాలి మీరు. తండ్రి మాట్లాడుతున్నాడు.
ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము.
ఆకాశం ఆలకించుము, భూమి చెవియొగ్గుము, నేను పిల్లలను పెంచాను, గొప్పవారిగా చేశాను,
నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసి తిని వారు నా మీద తిరుగుబడి ఉన్నారు.
తిరగబడ్డారు. ఇప్పుడు ఇందాక మనం ఆ మూడవ కీర్తన చదువుకున్న తర్వాత వెంటనే ఎక్కడికి వెళ్ళిపోయాం మనం? యోనా దగ్గరికి వెళ్ళాం. యోనా తండ్రి చెప్పిన చోటకి వెళ్ళాడా? తండ్రి చెప్పకూడని ప్రయాణం కట్టాడా? తండ్రి చెప్పిన ప్రయాణం కట్టాడు. తండ్రి చెప్పిన చోటుకి వెళ్ళాడా? వెళ్ళలేదు. ఎలాంటి పరిస్థితి వచ్చిందంటే త్రిమింగళం కడుపులో ఉండి అప్పుడు ప్రార్థన గుర్తొచ్చింది. అప్పుడు బాగా చేశాడు ప్రార్థన కడుపులో. మనం కూడా ప్రార్థన ఎక్కువ ఎప్పుడు చేస్తాం చెప్పండి? చెప్పండి. అంటే ప్రాబ్లం రావాలి మనకి. ప్రాబ్లం రావడం క్షేమమే, సమస్య రావడం. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిందంటే మనకి క్షేమం ఉన్నప్పుడు మనము ప్రార్థన చేయం. నానా మనకు దెబ్బ తగలాలి, క్షేమం మనకి నష్టం రావాలి, మనకి తిరుగుబాటు రావాలి, ప్రార్థన పెరిగిద్ది. తండ్రి మీద ఎక్కువ ఆధారపడతాం. కడుపు త్రిమింగళం కడుపు లోపలుండి ప్రార్థన చేశాడు. అయినా తండ్రి తండ్రి కదండి, చెప్పండి, విన్నాడా లేదా? విన్నాడు. రక్షణ. మళ్ళీ నేను అందుకే చెప్పా మూడు ఎనిమిదో వచ్చిన మర్చిపోవద్దని కీర్తన మూడు ఎనిమిది, రక్షణ యెహోవాదే, అదనమాట, ఆయనదే. ఆయన రక్షణ మనకిచ్చాడు, యెహోవాదది, ఆయన దేవుడు.
ఎన్నో మేళ్లు చేశాడు. ఇక్కడ యెషయా కూడా బా యెషయా ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. అంటే మెడవంచని తనము, మెడవంచని ప్రజలు, తిరుగుబాటు చేసినటువంటి దేవుని బిడ్డలు, దేవుని ప్రజలు. యెషయా అదే మొదటి అధ్యాయము ఐదవ వచనం కూడా చదవండి.
నిత్యము తిరుగుబాటు చేయుచు
నిత్యము ఎప్పుడు తిరుగుబాటు చేయుచు
మీరేల ఇంకనూ కొట్టబడుదురు?
మీరు ఎందుకు ఇంకా నష్టపోతారు?
ప్రతివాడు నడి
మీరు ఎందుకు నలిగిపోవాలి? ఎందుకు మీరు నష్టపోవాలి? తిరుగుబాటు వలన మీరు ఎందుకు నష్టం కలగాలి? తర్వాత ప్రతివాడు
ప్రతివాడు నడినెత్తిని వ్యాధి కలిగి ఉన్నాడు.
ఆ నడినెత్తిన వ్యాధి కలిగి ఉన్నాడు.
ప్రతివాని గుండె బలహీనమయ్యెను.
ప్రతివాని గుండె వీక్ అయిపోయింది. అంటే గుండె గుండె జబ్బేం కాదు అది.
అరకాలు మొదలుకొని
మరి గుండె జబ్బు అనుకోమాకండి, గుండె జబ్బు కాదది, గుండె వీక్ అయిపోయింది, గుండె జారిపోయింది అంటారు. అంటే జారిందా? మళ్ళీ డాక్టర్ లేపాలా? నా గుండె జారిపోయింది ఆ మాట వినగానే అంటారు. లేక నేను అది చూడంగా నా గుండె జారిపోయిందండి అంటారు. దాని అర్థం ఏంటంటే ఇలా మనకు వాడుకలో అర్థమవడానికి మనం మాట్లాడుకునే మాటలు. నా గుండె జారిపోయిందండి. మళ్ళీ ఇప్పుడు చదవండి.
అరికాలు మొదలుకొని తల వరకు స్వస్థత కొంచెమైనను లేదు.
అరికాలు మొదలుకొని తల వరకు స్వస్థత కొంచెము కూడా ఆరోగ్యము లేదు.
ఎక్కడ చూచినను గాయములు,
ఎక్కడ చూసినా గాయాలు, దెబ్బలు, పచ్చి పుండ్లు.
దెబ్బలు, పచ్చి పుండ్లు, అవి పిండబడలేదు,
అంటే పిండబడకపోతే అవి పచ్చి పుండు ఎండి పుండుగా కాలేదు, కట్టబడలేదు, వైద్యము లేదు,
కట్టబడలేదు, తై తైలముతో మెత్తన చేయబడలేదు.
మే మెత్తన చేయబడలేదు. చూడండి, దేవుడు బాధ అండి ఇది. ఇది దేవుడి బాధ, తిరుగుబాటు. దేవుడు బాధపడుతుంది. అంటే నేను మిమ్మల్ని పెంచాను, పోషించాను, సంరక్షించాను, పెద్ద చేశాను. ఇక ఈలోపు ఇంకా పెంచి పెద్ద చేసేలోపు ఎన్నిసార్లు జ్వరం వచ్చిందో, ఎన్నిసార్లు కడుపులు నొప్పి వచ్చిందో, ఎన్నిసార్లు పిల్లలకి వాంతులైనయో విరోచనలయ్యో మనకు తెలుసుగా. మనం హాస్పిటల్ తిప్పాం, అమెరికన్ హాస్పిటల్కి. మన పిల్లల్ని ఎన్నిసార్లు హాస్పిటల్ తిప్పాం. ఇదివరకు పూర్వదినాల్లో అయితే ఏదో ఆకులో ఓకులు ఏదో ఒకటి పెట్టి ఆకులో ఆందము, పొట్ట మీద ఏదో ఆందం రాసి జిలేడాకేసి వాడికి మోషన్ అయ్యే వరకు అమ్మమ్మలో నానమ్మలో కష్టపడేవాళ్ళు. ఇప్పుడు తుమ్మితే తగ్గితే వెంకటేశ్వరరావు, ఇప్పుడు తుమ్మితే తగ్గితే సురేంద్ర. సురేంద్ర నువ్వు కాదు నాన్న, సురేంద్ర హాస్పిటల్, తల్లి పిల్లల హాస్పిటల్. చూసారా, మీరు గమనించారా? అంటే తల్లిదండ్రులు ఎంత భయపడిపోతున్నారో, ఎంత ప్రేమిస్తున్నారు. మరి మనం అలాగే పెరిగాంగా, మీరు అలాగే పెరిగారు, మీరు తల్లిదండ్రులకే పుట్టింది, మనం తల్లిదండ్రులకే పుట్టింది.
మన పిల్లలు ఎంత సెన్సిటివ్గా పెరుగుతున్నారు. కానీ పెద్ద అయిన తర్వాత హలో డియర్ డియర్ ఏమనాలి తర్వాత చెప్పరా నువ్వు? యూత్ అనాలంటే రాహుల్ అన్నాడు. డియర్ తమ్ముళ్ళు వినండి, అమ్మా నాన్న మాట వినండి. నాన్న నీ గురించి ఎంత ఆలోచిస్తాడో నీకు తెలియదు. అమ్మ బయటికి కనపడితే కళ్ళం నీళ్ళు పెట్టుకుంటుంది, కానీ నాన్న హృదయంలో పెట్టుకుంటాడు, బయటికి కనిపించడు. నానేం చేస్తాడు? బాత్రూమ్కి వెళ్ళి ఏడుస్తాడు. నానేం చేస్తాడు? కృష్ణానదికి వెళ్తాడు. నానేం చేస్తాడు? బయటికి వెళ్ళిపోతాడు. పరలోకపు తండ్రి ప్రేమ గుర్తుపెట్టుకోండి. అక్కడ ఆయనకు వచ్చిన పరిస్థితులు మొదటి వచనం చదువుతారా? మూడవ కీర్తన మొదటి వచనం, మొదటి వచనం.
యెహోవా నన్ను బాధించువారు నన్ను బాధించువారు
యెహోవా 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 ఇలా చదువుకోవాలి. యెహోవా యెహోవా నన్ను బాధించువారు అంటే ఒకళ్ళ ఏదో పెరిగిపోయారంట, ఎక్కువైపోయారు.
యెహోవా నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు.
సింపుల్ చెప్పాలంటే అబ్షాలోము అందగాడా అందం లేనోడా? యవనస్తులందరూ అటు పోయారు కదా, ఆకర్షించబడిన వాళ్ళందరూ అటు పోయారు. ఈయన పెద్దోడి కింద చూశారు. అంతేకాకుండా మళ్ళీ ఈ పెద్ద ఆయన దగ్గర రాకుండా దారిలో కాసుకొని ఈయనకి చెప్పేస్తున్నారు సమస్యలన్నీ. ఈయన ఏదో తీర్చేస్తాడు అన్నట్లుగా ఈయన చెప్పేస్తా, నేను చేసేస్తా, ఇక నెక్స్ట్ రాజ్యం ఇదే, మీకేం కావాలో చేస్తా, సంతకం పెట్టేస్తా అన్నట్టుగా ట్రంప్ పెట్టినట్టు, ఏం కావాలో అది చేసేస్తా అన్నట్టుగా ఏమైనా హామీ ఇచ్చాడేమో. అందరూ ఆయన పక్షాన వెళ్ళిపోయారు. దావీదు పక్షాన చాలా తక్కువ మందే వచ్చారు. చదవండి. యెహోవా
నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు.
నన్ను బాధించువారు ఎంతో విస్తరించారు, ఎంతోమంది విస్తరించారు అంటే పెరిగిపోయారు.
నా మీదికి లేచువారు అనేకులు.
నా మీదకి లేచేవారు ఎక్కువైపోయారు.
దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదని
అంటే ఏం చేస్తున్నారంటే దేవుడు అతను రక్షించడు, దేవుడు వదిలిపెట్టేశాడు.
నన్ను గూర్చి చెప్పువారు అనేకులు.
చూడండి నా పక్కన ఎంతమంది ఉన్నారో, దేవుడు నా పక్షాన ఉన్నాడు, చూడండి ఆయన పక్షాన దేవుళ్ళు లేడు, తక్కువ మంది ఉన్నారు అన్నట్లుగా అనుకుంటున్నారంట. అనుకుంటున్నారని ఆయనకి వినపడిందంట. అప్పుడు
నన్ను గూర్చి చెప్పువారు అనేకులు.
అనేకులు యెహోవా కేడెముగాను.
యెహోవా నీవే నాకు కేడెముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను.
ఏంటంటే గొలియాతుని ఎంతమంది చంపారు? ఎంతమంది చంపారు? ఒక్కడే. ఒక్కడేనండి, ఒక్కడే. రింగ్ రోడ్లో ఈ లివర్ లైఫ్ వాళ్ళు పెట్టారు. అప్పుడు ఎంతమంది మీరు వెళ్ళారో చూసారా?
ఒడిసిల రాయితో కొడతాడు ఆ బొడ్డోడు, ఆ పాస్టర్ గారు అబ్బాయిలే, జోసెఫ్ అనుకుంటుంది అతని పేరు. ఒడిసిల రాయితో ఆఖరిలో కొడతాడు. అప్పుడు అందరూ ఎల్లో చప్పట్లో కాయ్ కో ఆ ఊ అంటారా. ఒక్కడే ఒక్కడే వెళ్ళాడు. కానీ ఇక్కడికి వచ్చేపాటికి కొడుకు దగ్గర నుంచి నేనే పక్కకు వెళ్తాను, నేనే తప్పుకుంటాను, నేనే ముఖం చాటేసుకుంటాను, నా కొడుకు బతకాలి, నా కొడుకు క్షేమంగా ఉండాలి. యేసు ప్రభు కూడా అందుకే కల్వరిశిలువలో ప్రాణం పెట్టాడు, నష్టపోయాడు. రక్షణ యెహోవాది, రక్షణ నీది, నీకిచ్చాడు. ఆయన నా రక్షకుడు. కేడెమో అన్నాడు. కేడెమో అంటే పెద్ద ఎత్తు, అండ, కొండ, దుర్గము. రూతమ్మ గారు ఈ బాగా ప్రార్థన చేస్తారు. మీరు ఎప్పుడైనా అన్నారా? రూతమ్మ గారు మళ్ళీ మళ్ళీ ఉచ్చరిస్తారు, మళ్ళీ మళ్ళీ ఉచ్చరిస్తూ ఉంటారు. ఆ కీర్తన భాగంలో ఆ చక్కటి పాట యెహోవా నా బలంలో ఆ పాట ఉంది కదా. ఇక్కడ చూడండి, గొల్యాతును చంపిన తర్వాత పక్కకు వస్తున్నాడు. వత్తంటే స్త్రీలందరూ వీళ్ళు మామూలు వాళ్ళు, ఆ స్త్రీలు ఊరుకో ఉండక వాయిద్యాలు పట్టుకున్నారు. వాయిద్యాలు పట్టుకుని పాట పాడేస్తున్నారు. ఏం పాడుతున్నారు? సౌలు వేల కొలదియు దావీదు అని పాట పాడేస్తున్నారు. మనోడికి ఏమైంది? అసూయ కలిగింది. ఇవన్నీ మీకు తెలిసే కదా. దావీదు పదివేల కొలది, సౌలు అని పాట పాడారు. అసూయ కలిగింది. ఇదంతా మనకు తెలుసు. అసూయ కలిగినప్పుడు ఏమంటే దెయ్యం పట్టేసింది, పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నాడు. మళ్ళీ చివరారికి ఆ దయ్యం వదిలేయడానికి ఎవరు రావాల్సి వచ్చింది? సితారా పట్టుకొని మళ్ళీ ఎవరిని వాడుకున్నాడు దేవుడు? ఎన్నిసార్లు చంపడానికి అవకాశం వచ్చింది సౌల్ని దావీదు? అమ్మో, దేవుడు అభిషేకించిన వ్యక్తి నేను టచ్ చేయను, దేవుడు అభిషేకించిన వ్యక్తి నేను ముట్టుకోను అన్నాడు. యేసుక్రీస్తు ప్రేమ అతనిలో మనం చూడగలుగుతున్నాం. ఒక్కడు చంపాడు. రాజుగారికి అల్లుడు అవ్వాలనుకున్నాడా? ఆ విషయం కూడా అసూయ కలిగింది అందరికీ. హే, నేను అసలే రాజుకు అల్లుడు ఉన్నాడు, నేను ఏ మాత్రపు వాడును అన్నాడు. అనడం లేదా? రాజుగారు నేనేంటి, గొర్రెలు కాసుకునేవాడిని, నారాయణ గారు గొర్రెలు కాసుకునేవాడిని నేను, రాజుగారికి నేను అల్లుడా అన్నాడు. ఒక్క మాట చదువుదామా? ఒకటి రెండు వచనాలు. మొదటి సమూయేలు గ్రంథం పద్దెనిమిదో అధ్యాయము పద్దెనిమిదో అధ్యాయము పద్నాలుగు వచనం చదవండి. పద్నాలుగు నుండి అలా చదువుకుంటా రండి.
ఇదే ఆఖరి చరణం, అదే ఆఖరి వచనం, ఇదే ఆఖరి రెఫరెన్స్.
మరియు దావీదు సమస్త విషయములలో సుబుద్ధి కలిగి ప్రవర్తింపగా యెహోవా అతనికి తోడుగా ఉండెను.
మరియు దావీదు సుబుద్ధి కలిగిన వాడు ప్రవర్తించగా యెహోవా అతనికి తోడుగా ఉన్నాడు.
దావీదు మిగులు సుబుద్ధి గలవాడై ప్రవర్తించుట సౌలు చూచి మరి అధికముగా అతనికి భయపడెను.
చూచి
ఇశ్రాయేలు వారితోనూ యూదావారితోనూ దావీదు జనులకు ముందు వచ్చుచు పోవుచు నుండుట చేత వారు అతన్ని ప్రేమింపగా సౌలు, నా చెయ్యి వాని మీద పడకూడదు, ఫిలిష్తీయుల చెయ్యి వాని మీద పడునుగాక అనుకొని దావీదు, నా పెద్ద కుమార్తె అయిన మేరాబును నీకిత్తును, నీవు నా పట్ల యుద్ధశాలివై ఉండి యెహోవా యుద్ధములను జరిగింపవలెననెను.
చదవండి.
అందుకు దావీదు, రాజునకు అల్లుడు నగుటకు నేనెంతటి వాడను? నా
ఎంత తగ్గించుకున్నాడండి. రాజుకి నేను అల్లుడా, నేను జీర్ణించుకోలేకపోతున్నాను. ఆ తర్వాత
నా స్థితి అయినను ఇశ్రాయేలీలలో నా తండ్రి కుటుంబమైనను ఏపాటివని సౌలుతో అనెను. అయితే సౌలు కుమార్తె అయిన మేరాబును దావీదునకు ఇయ్యవలసి ఉండగా సౌలు ఆమెను మెహోలతీయుడైన అద్రియేలుకిచ్చి పెండ్లి చేసెను. అయితే తన కుమార్తె అయిన మీకాలు దావీదు మీద ప్రేమ కలిగి ఉండగా.
ఇక ఈ స్టోరీ అంతా కూడా మనం చదువుకునే సందర్భం కాదు కాబట్టి మనం షార్ట్ కట్లో బైబిల్ మూసేయండి, అందరూ బైబిల్ మూసేయండి. మొత్తానికి అబ్షాలోము పట్టుపడ్డాడు, చంపేశారు. ఈ వార్త తండ్రికి తెలిసిందా లేదా? తెలిసింది. అప్పుడు ఏమంటాడండి? ఏమంటాడు? షార్ట్కట్లో మీకు నాకు అర్థమైంది చెప్తా. వాడుకు బదులు నేను చనిపోయినా బాగుండు, ఎందుకంటే వాడు తిరుగుబాటు చేసి దేవుడికి దూరంగా ఉన్నాడు. నేను చనిపోతే నేను దేవుడి దగ్గరికి వెళ్ళేవాడిని, ఆడు బతికుండాల్సింది అన్నాడు. అనడం లేదా? అనడం లేదా? డౌట ఇది కూడా మళ్ళీ. అబ్షాలోమా, అబ్షాలోమా నా కొడుకా, నీ బదులు నేను చనిపోవాల్సింది, ఎందుకంటే నీవు దేవుడికి దూరంగా ఉన్నావు, తిరుగుబాటు చేశావు. నేను చనిపోతే దేవునికి దగ్గరయ్యేవాడిని, నువ్వు బతుకుంటే బాగుండని బోరు బోరున బోరు బోరున ఏడుస్తున్నాడు, ఏడుస్తున్నాడు. మీరు దేవుణ్ణి ఆరాధించడానికి, దేవుడికి మీకు కృతజ్ఞతలు చెప్పడానికి ఒక్క మాట చాలు. దేవుడు మిమ్మల్ని ఎంత ప్రేమిస్తున్నాడు, నిన్ను నన్ను ఎంత ప్రేమిస్తున్నాడు. తండ్రి ప్రేమ వెంటాడుతుంది. మనము బతకాలి అంతే ఆయనది నిర్ణయం. మనము ఎదగాలి, అదే ఆయన కోరిక.
అందుకే ఆయన అందుకే ఆయన కల్వరిలో సర్వ మానవాళి పాప పరిహార్థం నిమిత్తమై ఏం చేశాడు? రక్తము కార్చాడు అన్నాడు. ఇప్పటికీ ఆ స్వరం వినపడు, తండ్రి వీరేమి చేస్తున్నారు వీరికి తెలియదు, వీరిని క్షమించు క్షమించు అన్న ఆ పరలోకపు తండ్రి ప్రేమ. ఆ కీర్తన మూడు ఎనిమిది వచ్చిన రక్షణ యెహోవాదే. తలలు వంచుదాం, కళ్ళు మూసుకుందాం, ఆయన చేసిన మేళ్లను జ్ఞాపకం చేసుకుందాం. ఎన్నో మేళ్ళు చేశాడు. మనం ఎన్నోసార్లు దేవుడికి దూరం అయిపోయాం, వాక్యానికి దూరం అయ్యాం, ప్రార్థనకు దూరం అయిపోయాం. దేవుణ్ణి మనం ఎన్నోసార్లు సనిగాం, గొనిగాం. అయినా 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 ఎన్నో మేళ్ళు ఆయన మనకు చేశాడు. తండ్రి ప్రేమ మన మీద విస్తరింపజేశాడు. ఆయన ప్రేమ స్వరూపి. వాస్తవంగా మనం బతకూడదు, ఆయన బతికించాడు, ఆయన మరణించాడు. మనం ఎవ్వరము కూడా నశించడం ఆయనకి ఇష్టం లేదు.